తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మ్యామ్, గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈరోజు ఆయన రిలీజ్ చేసిన వీడియో పెద్ద దుమారమే రేపుతుంది. జగన్మోహన్ రెడ్డి వైఖరి వల్లే, ఆయన ఆలోచన ధోరణి వల్లే ఈ రోజు మేమంతా కూడా ఓడిపోయాము అంటున్నారు. అయితే ఇంకొక మాట కూడా అన్నారు, వైసీపీలో ఉన్న వాళ్ళ వల్ల కాదు, టీడీపీ నుండి ఎవరైతే వైసీపీలోకి వచ్చారో, వలస వచ్చారో, రోజా కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, వీళ్ళ వైఖరి కూడా మేము ఓడిపోవడానికి ప్రధాన కారణం అంటూ కూడా ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఏంటి నిజంగానే ఈ రోజు వైఎస్ఆర్సీపీకి ఈ పరిస్థితి రావడానికి టీడీపీ నుండి వచ్చిన వాళ్లే కారణమా, అలానే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానమే కారణమా, ఏంటి?
అంటే ఆయన ఒకటి బాగా కన్వీనియంట్గా మాట్లాడారు అనిపిస్తుంది. ఇది ఆయనకి ఏది కన్వీనియంట్ అనిపిస్తే అదే మాట్లాడారు. అసలు వైసీపీ పార్టీలోనే పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరో చెప్పమనండి, జగన్మోహన్ రెడ్డితో సహా. జగన్మోహన్ రెడ్డి పుట్టుక ఎక్కడా? కాంగ్రెస్లో. కాంగ్రెస్లో ఎంపీగా గెలిచి వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఆయన సీఎం చేయలేదనే కోపంతో వైసీపీ పార్టీ పెట్టాడు ఆయన. అలాంటి జగన్మోహన్ రెడ్డిని నమ్మి స్వార్థం పునాదుల మీద పుట్టిన పార్టీ అది వైసీపీ పార్టీ. ఆ పార్టీలో పార్టీకి ఎవరి వల్ల లాభం జరుగుతుంది, పార్టీ కంటే కూడా జగన్ వల్ల ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి ఆత్మతృప్తి కలుగుతుంది అనే వాళ్ళల్లా చెత్తా చెదారానంతా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఏమవుతుంది, ఇంతకంటే బాగైంది ఎలా ఉంటుంది? ఒకప్పుడు ఈ రోజా మాట్లాడిన మాటలకే, ఒకప్పుడు ఈ వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలకే, కొడాలి నాని మాట్లాడిన మాటలకే మీరంతా బల్లలు చలిశారు. ఇది మర్చిపోతే ఎట్లా? పోయినసారి అసెంబ్లీలో మీరే కదా కుళ్ళు కుళ్ళు మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే, తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుతూ ఉంటే, లోకేష్ని పప్పు పప్పు అంటుంటే మరి మీరే కదా సంతోషించారు. మీకు ప్లస్ అవుద్ది అనుకునే ఆ రోజు సంతోషించారు. అది ఏమాత్రం సరిగా లేదు అనుకున్నప్పుడు మీరెందుకు మాట్లాడలేదు? ఈ 5 సంవత్సరాలు ఏం గుడ్డి గుర్రాలు పళ్ళుదోమారా మీరు? లేదు అంటే గాడిదలు కాశారా? ఏం చేశారు మీరు? 5 ఏళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు ఒక సంవత్సరం అంటే చూశారు, రెండో సంవత్సరం అంటే చూశారు, మూడో సంవత్సరం అంటే చూశారు, మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? అసలు ఈ కాసు మహేష్ రెడ్డి ఎవరు? అసలు నీ పుట్టుక ఎక్కడ బాబు? నీ తాత ఎవరు? నీ తండ్రి ఎవరు? నువ్వెవరు? మీకు ఇంత కీర్తి ప్రతిష్టలు వచ్చాయి అంటే కాంగ్రెస్ పార్టీ వల్లే వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అన్నీ ఇచ్చింది మీకు. మరి ఆ కాంగ్రెస్ పార్టీని ఎందుకు వదిలిపెట్టి మీరు వైసీపీలోకి వెళ్ళారు? ఎందుకు వెళ్ళారో కూడా చెప్దాం. ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటే పరువు దక్కదు, మనం గెలవలేము అనే ఉద్దేశంతో వైసీపీ పార్టీని మీరందరూ కలిసి ఎంకరేజ్ చేసి జగన్మోహన్ రెడ్డిని పెద్ద హీరోని చేశారు. అతను ఒక అవినీతి పరుడని మీకు తెలియలేదా? అతను జైలుకి వెళ్ళి వచ్చిన మనిషి అని తెలియదా మీకు? 33 కేసుల్లో ఉన్నాడని మీకు తెలియదా? సూట్ కేస్ కంపెనీల ద్వారా డబ్బులు సంపాదించాడని తెలియదా? లేదంటే క్విట్ ప్రోకో ద్వారా డబ్బులు సంపాదించాడని మీకు తెలీదా? ఇవన్నీ చేసిన మనిషి ఎలా సరిగా ఉంటాడు, ఎలా పార్టీని నడుపుతాడు, ఎలా ప్రజలకు సేవ చేస్తాడు అని ఏ రోజన్నా మీరు కొంచెమన్నా ఆత్మావలోకనం చేసుకున్నారా? ఏమీ చేసుకోకుండా ఇవాళ వచ్చేసి వీళ్ళ వల్ల జరిగింది, వాళ్ళ వల్ల జరిగింది అంటే ఈ 5 ఏళ్ళు నోరు మూసుకున్న వాళ్ళ వల్ల జరిగింది వాళ్ళ. అసలు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డిని మీరు అడగగలిగారా ఏంటిది బాస్ ఇదని? అసలు మీకు ఆ యాక్సెస్ ఉందా? మిమ్మల్ని మనుషుల్లాగా చూశాడా జగన్మోహన్ రెడ్డి? చూడలేదు కాబట్టే కదా మీరేమీ చెప్పలేకపోయారు. ఆయన అసలు మిమ్మల్ని అందరినీ కాదని ఒక వాలంటీర్ వ్యవస్థను నమ్ముకున్నాడు. ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారానే పనులు చేయించుకుంటాను నేను అనుకున్నాడు. ఒక వార్డు మెంబరు చేయలేని పని ఒక వాలంటీర్ చేస్తాడు అని చెప్పి అతను అనుకున్నాడు. అనుకుంటే మీరెందుకు వ్యతిరేకించలేదు? మీ బుద్ధే సరిగా ఉంటే ఆ రోజు ప్రజావేదిక కూల్చేటప్పుడే మాట్లాడి ఉండాల్సింది. ఇప్పుడు తోటకూర దొంగతనం చేసిన రోజునే నువ్వు నన్ను మంచి చెడు చెప్పుంటేనమ్మా నేను ఇప్పుడు ఇంత గజ దొంగన అయ్యేవాడిని కాదు, నన్ను పోలీసులు పట్టుకెళ్ళేవాళ్ళు కాదు అని ఒక కొడుకు తల్లితో అంటాడు. ఇదే మాట ఇప్పుడు వీళ్ళకి వర్తిస్తుంది. ఆ రోజు ఏం చేశారు మీరు? ఆ రోజు కూడా మాట్లాడాలి కదా. మూడు రాజధానులు పెడితే మూడు రాజధానులు మూడు రాజధానులు అంటే మీరెందుకు సపోర్ట్ ఇచ్చారు? పోలవరం కట్టకపోతే మీరెందుకు మాట్లాడలేదు? ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది పోలవరం. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ చేస్తూ ఉంటే అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి పంపండి అని చెప్పి గొగ్గోలు పెడుతుంటే అందరూ మీరేం చేశారు మరి? మీరెందుకు మీ అధినాయకుడిని ఒత్తిడి పెట్టలేదు? అసలు ఓడిపోవడానికి ఇవన్నీ కారణాలు. మీ జగన్మోహన్ రెడ్డి వైఖరి కారణం. మీరు చెప్పింది ఇది మట్టుకు వాస్తవం. అనవసరంగా రోజా వాళ్ళ మీద వేసేసి బురదంతా వాళ్ళ మీద వేసేసి మేము పర్ఫెక్ట్గా తెల్ల షర్ట్లు వేసుకున్నామండి, మా షర్ట్ల మీద ఏం మరకలు లేవండి అని మీరు చెప్తే నడవదు బాస్. మీరు చేతులారా చేసుకున్నారు. మీ రాజకీయ జీవితాలకు మీరే సమాధులు కట్టుకున్నారు. మీరు అదే కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఉన్నట్లయితే కనుక వైసీపీ పార్టీ ఎక్కడ ఉండేది అసలు? తెలుసు కదా. తండ్రి శవం అక్కడ ఉండగానే దహన సంస్కారాలు కూడా అవ్వకముందే ఎమ్మెల్యేలతో సంతకాలు పెట్టించుకున్న పెద్ద మనిషి పార్టీ గురించి ఆలోచిస్తాడని కానీ, అతను వెనకమాల వెళ్ళిన మీకోసం ఆలోచిస్తాడని కానీ మీరెట్లా అనుకున్నారు అసలు? ఈ వ్యవహారాలన్నీ ఆదిలోని హంసపాదు లాంటివి. మీకు అర్థం అవడానికి టైం పట్టింది. ఓడిపోతే కానీ మీకు తత్వం బోధపడలా.
ఇప్పటికి మీకు వివరం వచ్చింది, కానీ క్షవరం అయిపోయింది. ఇది నేను కాసు మహేష్ రెడ్డి గారికి చాలా ముక్కుసూటిగా చెప్పే విషయాలు. మీ చేతులారా మీరే మీ రాజకీయ జీవితాన్ని పాడు చేసుకున్నారు. మీరు ఒక ఫ్యాక్షన్ లీడర్లలాగా మీరు చెలరేగిపోయి మాకేమి ఎదురుంది అని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలను మీరు ఎంతంత ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. వాళ్ళు ఒకసారి ఎదురు తిరిగేసరికి మీరు దాన్ని తట్టుకోలేకపోతున్నారు, ఒప్పుకోలేకపోతున్నారు. అదే ఈరోజు వైసీపీ పార్టీ కనుక గెలుచున్నట్లయితే కనుక వాళ్ళందరినీ ఒళ్ళల్లో లేకుండా చేసి పారేసే వాళ్ళమే. అలాంటి అవకాశం లేకుండా పోయిందే. ఈ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి కారణమని మీరు బాధపడుతున్నారు. ఇప్పుడు మీకు అధికారం పోయింది అని మీకు బాధగా ఉంది, అంతేగాని రాష్ట్రానికి ఇన్ని రోజుల నుంచి నష్టం జరిగిందని మీరు ఒక్కరోజు మాట్లాడలేదు. ఆ రోజు మీరు ఎందుకు ఎట్లా ఒప్పుకున్నారు అసలు? కియా పరిశ్రమని పంపించేస్తాను అని మేనిఫెస్టోలో పెడితే ఆ మేనిఫెస్టోని మీరు ఎందుకు ఒప్పుకున్నారు అసలు? ఒక పరిశ్రమను పంపించేయడం అంటే ఏమన్నా ఆషామాషీనా? ఇదేమన్నా మా ఊరు వచ్చే బస్సును ఆపేస్తాము అన్నట్లుంటుంది ఇది. మీ ఊరు వచ్చే బస్సును ఆపేస్తే మీ ఊరికే నష్టం, కానీ ఒక రాష్ట్రంలో వచ్చిన పరిశ్రమని పంపించేస్తే రాష్ట్రం మొత్తానికి నష్టం. ఇది ఈ కాసు మహేష్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇతను ఒక్కడే కాదు ఇంకా చాలామంది అనాలోచితంగా భయం భయంగా మీరు బతికినందుకు గాను ఇవాళ మీ బతుకులు ఇలా అయిపోయినాయి.
మేడం, అంటే ఈరోజు కాసు మహేష్ అన్న మాటలు మనం తీసుకున్నా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అంటే తన ఎమ్మెల్యేలే ఈరోజు గెలవచ్చు గెలవకపోవచ్చు, కానీ తన వాళ్ళే తనని సూటిగా ప్రశ్నిస్తున్నారు, అందరి ముందు కూడా నువ్వే కారణం అని చెప్తున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్టెప్ తీసుకుంటే మంచిది అంటారు? అసలు ఏంటి?
ఇంకేం తీసుకుంటాడండి? 5 ఏళ్ళు వెయిట్ చేయాల్సింది. ఈ 5 ఏళ్ళు ప్రజల్లో పనిచేయాల్సింది. ఆయన ప్రజల దగ్గరికి వెళ్తే మేము ఇన్నాళ్ళు కష్టపడే, గత 5 ఏళ్ళు కష్టపడింది నీ మూలానే కదా అని ప్రజలు ఎక్కడ అడుగుతారు అని చెప్పి ముందేమో హడావుడి హడావుడిగా నేను ఓదార్పు యాత్ర చేస్తా, ఓదార్పు యాత్ర చేస్తానని సరదా పడ్డాడు. దానివల్ల ఏదో మధ్యలోనే మధ్యంతర ఎన్నికలు వచ్చేస్తాయి అన్నట్లు ఊహల్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరో చెప్పినట్టున్నారు, ఇప్పుడు నువ్వు అసలు పాదయాత్ర ఓదార్పు యాత్ర చేస్తే ఏమీ ప్రయోజనం ఉండదు, నిన్నగాక మొన్న ఏర్పడిన ప్రభుత్వం కదా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నువ్వు ఓదార్పు చేసే యాత్ర చేస్తే కరెక్ట్ కాదు అని చెప్పినట్టున్నారు. అందుకని ఏం చేశాడు, ఓదార్పు యాత్ర ఎందుకు ఆపుతున్నావు అంటే కనుక ఇందుకోసం ఆపుతున్నావు అని చెప్పలేరు కదా, అందుకని కాళ్ళు నొప్పులు అని చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు ఓడిపోతే అసెంబ్లీలోనే నువ్వు కూర్చోలేని కాడికి ప్రతిపక్షంలో కూర్చుంటానికి నువ్వు ఇష్టపడని వాడివి, నువ్వేమి రాజకీయ నాయకుడు అసలు?
ఓకే.
ఇప్పుడు ఒక మాట అండి, మంత్రసానితనం ఒప్పుకున్న తర్వాత పిల్లొచ్చినా పట్టుకోవాలి, పెయ్యి వచ్చినా పట్టుకోవాలి, అంతే కదా. రాజకీయ నాయకుడైనా అంతే, గెలిచినా గెలిచినా ఒక రకంగానే తీసుకోవాలి, ఓడిపోయినా ఒక రకంగానే తీసుకోవాలి. అంతేగాని నువ్వు ఎట్లా నేను గెలిస్తేనే కూర్చుంటాను అసెంబ్లీలో అంటే ఎట్లా కుదురుతుంది? ఆ రోజు అట్లాగే ప్రమాణ స్వీకారం చేసి పారిపోయావు, ఇప్పుడేమో మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందని చెప్పి కాళ్ళు నొప్పులు అని చెప్తున్నావు. ఇక్కడ అంతే, కేసీఆర్ సభకు వెళ్ళాల్సి వస్తుందని తుంటెమి కిరిగిందని చెప్పి హాస్పిటలైజ్ అయ్యాడు. అట్లాగే మరి ఇప్పుడు నువ్వు హాస్పిటలైజ్ అయ్యేంత పని పెట్టుకోకుండా కాళ్ళు నొప్పులు అని చెప్తున్నావు. నీకు కాళ్ళు నొప్పులు వచ్చినా పర్వాలేదు, నష్టం ఏమి లేదు, నీ మెదడు మిగతా శరీరం అంతా బాగానే పనిచేస్తుంది కాబట్టి వీల్ చైర్లో అయినా రా అసెంబ్లీకి, రాష్ట్ర ప్రజల కోసం రావయ్యా బాబు.
Okay right.
ఇప్పటికైనా కాసు మహేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఇట్లాంటివన్నీ ప్రశ్నించండి మీరు. మీ అధినాయకుడికి ఇప్పుడైనా బుద్ధి వస్తుందేమో.
Okay right, thank you so much ma'am.
Thank you.